పుంగనూరు మండల పరిధిలోని మంగళం పంచాయతీ సర్వేయర్గా విధులు నిర్వహిస్తున్న శ్రీరాములు మంగళం పరిధిలో కొత్త చెరువు పరిసర ప్రాంతాలలో 20 సెంట్ల భూమిని ఉమాశంకర్ షబీ అనేవారు రెడ్డప్ప అనే వ్యక్తి దగ్గర సేల్ అగ్రిమెంట్ తీసుకున్నారని, ఆ పొలాన్ని సర్వే చేయడానికి సర్వేయర్ 50,000 రూపాయలు డిమాండ్ చేశారని, అంత ఇవ్వలేమంటే 35,000 ఇవ్వాలని కోరారని, ఈ విషయాన్ని తమ దృష్టికి ఉమాశంకర్ తీసుకొచ్చారని, పథకం ప్రకారం బుధవారం సాయంత్రం 20,000 రూపాయలు డబ్బులు ఇస్తుండగా సర్వేయర్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నామని Tirupati ACB additional SP Vimala Kumari మీడియాకు తెలిపారు.
నేను మంగళ వృత్తి కులానికి చెందిన ఎం ఉమాశంకర్ సర్వేయర్ గారిని సర్వే చేసి అడిగిన దానికి 8 గుంటలకు గాను 50,000 రూపాయలు డిమాండ్ చేసినాడు. ఆ 50,000 రూపాయలకు గాను ఈరోజు 20,000 రూపాయలు ఇచ్చి మిగతా బ్యాలెన్స్ మళ్ళీ ఇస్తామని చెప్పి మాకు లంచం ఇచ్చేదానికి ఇష్టం లేకుండా ఏసీబీ వారిని సంప్రదించి ఈరోజు వారిని పట్టివ్వడం జరిగింది.
పుంగనూరులోని మంగళం గ్రామం కొత్త చెరువు ఏరియాలోని ఒక 20 సెంట్ల స్థలాన్ని ఉమాశంకర్, షాఫీ అనే వాళ్ళిద్దరూ రెడ్డప్ప అనే ఆయన దగ్గర సేల్ అగ్రిమెంట్ తీసుకున్నారు. అది సర్వే చేయడానికి అని చెప్పి సర్వేయర్ అంటే మంగళం సర్వేయర్ గారికి అడిగితే ఆయన వచ్చి సర్వే చేసి 50,000 అడిగాడు లంచంగా. వీళ్ళేమో రిక్వెస్ట్ చేసుకుంటే 35,000 ఒప్పుకున్నాడు. ఈరోజు 20,000 ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా ఆయన పట్టుకున్నాము.
పై ఎన్టీవీ లోగో ఒకటా?
ఫర్దర్ ప్రాసెస్ అంతాను కంటిన్యూ చేస్తాము.
సార్, అతను సర్వేయర్ పేరు?
శ్రీరాములు అండి, మంగళం సర్వేయర్ శ్రీరాములు.
తహసీల్దారు, ఇంకా మిగతా రిమైనింగ్.
మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఎవరు ఉన్నారు మేడం దీంట్లో?
మిగిలినవన్నీ ఇంకా ఇప్పుడే కదా పట్టుకున్నాము, వెరిఫై చేస్తాము.
మీ పేరు మేడం?
నా పేరు విమల కుమారి, డిఎస్పి గారు సోమన్ గారు. తర్వాత నా పేరు Vimala కుమారి, నేను additional superintendent of police ACB Tirupati range అండి.
Additional SP, additional SP, additional SP.
Tirupati ఎక్కడి నుంచి వచ్చారు?
ఇంకా
Tirupati additional SP.
Tirupati range అంటే Tirupati ఇదంతా మనదే, మాదే తిరుపతియే, మనమే అందరం.
Okay.
పబ్లిక్కి నా చిన్న అపీల్ ఏంటంటే మీ ద్వారా ఎక్కడ అవినీతి జరుగుతుంటే, అంటే జరగడం లేదు, చాలా దగ్గర జరుగుతుంది అని చెప్పి మాటలైతే అంటారు. కాకపోతే ఏంటంటే మా వరకు రావాలి, కంప్లైంట్ వస్తే మేము action తీసుకోవడానికి అవుతుంది. మెయిన్గా ఏంటంటే సాక్ష్యాధారాలతో సహా మాకు ఇవ్వగలిగితే మేము అంతకంటే రెట్టింపు ఉత్సాహంతోనే ఇట్లా పట్టుకోవడానికి ట్రై చేస్తాము. ఎక్కడో మారుమూల ఏరియాస్ నుంచి కూడా కంప్లైంట్స్ వస్తున్నాయి, అన్నీ వెరిఫై చేస్తున్నాము. ఎవిడెన్స్ ప్రకారంగా, చట్ట ప్రకారంగా వాళ్ళ మీద action తీసుకుంటాము. మా స్పెషల్ అపీల్ ఏంటంటే దయచేసి మా ఫోన్ నెంబర్స్ మీరు కొంచెం పబ్లిక్ వెళ్ళేటట్టుగా చెప్పండి.
మేడం, మీ ఫోన్ నెంబర్ చెప్పండి మేడం. మీ ఫోన్ నెంబర్ చెప్పండి మేడం.
9440446190. అట్లాగే మా ఇన్స్పెక్టర్స్ నెంబర్స్ కూడా ఇస్తాము. అలాగే మా హెడ్ ఆఫీస్లో ఒక ఫోన్ నెంబర్ ఉంది, టోల్ ఫ్రీ నెంబరు 1064. మీరు దేనికి ఫోన్ చేసినా సరే మేము స్పందిస్తాము, action తీసుకుంటాము.